Tirupati Reddy and Reddy కాలనీలో ఆదివారం వీనస్ స్కాన్ ను సుధారాణి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత్రి డాక్టర్ రాళ్లపల్లి సుధారాణి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు డాక్టర్లు శివతేజ, ఎండ్లూరి సందీప్ మరియు ఈ స్కాన్ రథసారథులు ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన doctor Ramachandraiah, doctor Parthasarathi, doctor Chakradhar, doctor Ganta Rajasekhar, doctor Suryaprakash వారికి ఆహ్వానం పలికారు. ప్రముఖ వైద్యులు తదితరులు హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు అందరికీ తెలిసిన విషయం, ఏ డిసీజ్ అయినా డయాగ్నోస్ చేయాలంటే చాలా అర్లీగా కనుక్కుంటే చాలా వరకు మనం వాళ్ళకి మంచి లైఫ్ స్పాన్ ఇవ్వగలము. సో అటువంటి advance technology, especially CT MRI అనేది ఒకప్పుడు మనం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఎస్పెషలీ నైట్ టైమ్స్లో రాయాలంటే పేషెంటు ఒక ఎంత అర్లీగా మనం రిపోర్ట్ ఇవ్వగలిగితే ఒక మనిషి ప్రాణాలను కాపాడగలం. అటువంటిది డాక్టర్స్ డే అండ్ నైట్ ఆ రిపోర్ట్స్ టైంకి ఇస్తూ చాలామంది ప్రాణాలు కాపాడుతున్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇక్కడ రేట్స్ కూడా చాలా reasonable. I just pray all the people of Tirupati to utilize their services. Thank you very much.
రోజు వీనస్ స్కాన్స్ రెడ్డి అండ్ రెడ్డి కాలనీలో ప్రారంభిస్తున్నాము. So advanced technology, CT, MRI, ultrasounds ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర. చాలా క్వాలిటీ పరంగా ఇచ్చేదానికి మా మెయిన్ ఎయిమ్. నేను డాక్టర్ శివతేజ గారు ఇద్దరం డెడికేటెడ్ రేడియాలజిస్ట్, Tirupati లో ఫస్ట్ టైం ఉంటున్నాము. సో నేను ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్టు, శివతేజ గారు మస్కులోస్కెలిటల్ ఇమేజింగ్లో ఫెలోషిప్ చేశారు. సో మా ఎయిమ్ ఏమంటే, మా దగ్గరకు వచ్చిన పేషెంట్ని ఖచ్చితంగా వాళ్ళకి ప్రాపర్ డయాగ్నోసిస్, అంటే ఈ రోగ నిర్ధారణ ఏది ఖచ్చితంగా చేసి పంపిస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ అంత తొందరగా అందుబాటులోకి వస్తుంది. వాళ్ళు కూడా చాలా త్వరగా క్యూర్ అవుతుంది వాళ్ళ డిసీజెస్. అది మా మెయిన్ ఎయిమ్. మేము 24/7 సర్వీసెస్ అందుబాటులో ఉంటాము, అందరు డాక్టర్స్కి అవైలబిలిటీలో ఉంటాము. సో ప్రతి ఒక్కరు ప్రజలను, Tirupati ప్రజలందరూ మా సర్వీసెస్ ఉపయోగించుకొని కోరుకుంటున్నాము. So thank you so much doctor గారు అందరూ మా సెంటర్కి వచ్చిన దానికి. ముఖ్యంగా రామచంద్ర సార్ గారు, సుధారాణి మేడం గారు, పార్థసారథి సార్ గారు, చక్రధర్ సార్ గారు అండ్ గంటా సార్ గారు, సూర్యప్రకాష్ సార్ అందరూ మమ్మల్ని వెనుకుని నడిపిస్తున్నారు. చాలా thanks so much.